Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే మామిడికాయ పులిహోర ఎలా ట్రై చేయాలో చూపిస్తాను అనమాట. సో దానికోసం నేను 2 మామిడికాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగి వాష్ చేసుకుని వాటిపైన ఉన్న తొక్కను తీసేసాను అనమాట. చూసారు కదా, 2 మామిడికాయలకి తొక్కను తీసేసాను. దీన్ని అయితే ఇప్పుడు తురుముతాను అనమాట. చూసారు కదా, సన్నగా ఉన్న తురుముతో తురుముకుంటున్నాను. ఇలా అయితే రైస్లో ఈజీగా కలిసిపోతుంది అనమాట మామిడికాయ తురుము. మీకు ఎట్లా అయితే ఇష్టమో అట్లా తురుముకోండి. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర రొటీన్ కదా. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి, మామిడికాయల సీజన్ కాబట్టి ఇట్లా మ్యాంగో పులిహోర ట్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో తురిమేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే రైస్ వండేసాను కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ రైస్ చల్లార్చుకుంటే మనకి కలుపుకోవడానికి కొంచెం ఈజీ ఉంటుందన్నమాట. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే రైస్ అనేది చక్కగా పొడి పొడిగా చక్కగా ఉంటుంది. అలానే కొద్దిగా పసుపు ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనం వేసుకున్న సాల్ట్, పసుపు అండ్ ఆయిల్ మనం తీసుకున్న రైస్ మొత్తంలో కూడా కలిసే వరకు చక్కగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇట్లా మనం పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, ఇది ఎంతైతే సరిపోతుందో అంత ఈ రైస్లో వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చక్కగా ఈ మామిడి తురుము అంతా రైస్లో కలిసే వరకు. కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు తాలింపులు ప్రిపేర్ చేసుకుందాం అనమాట. ముందైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు యాడ్ చేసుకుందాము. సాయిపప్పు, మినపప్పు, ఆవాలు, అలానే ఒక 4-5 ఎండుమిర్చి. పులిహోరలో ఎండుమిర్చి తినేవాళ్ళు ఉంటారు కదా, మీరు చూసుకుని యాడ్ చేసుకుని చక్కగా. అలానే పచ్చిమిర్చి బారుగా కట్ చేసుకుని ఇలా వేసుకుందాం. లేదు అంటే పచ్చిమిర్చి పేలుతుంది తెలుసు కదా. సో చక్కగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి తాలింపులు వేగాలి. వీటితో పాటు మనం వేరుశనగ పప్పులు కూడా వేసుకుందాము.
నువ్వు అప్పుడు మడతమని చెప్పేసుకో.
వేరుశనగ పప్పులు ముందుగా వేయించుకుని పెట్టుకున్న ఓకే, దీనిలో వేయించుకున్న ఓకే.
ఓకే కాదంటే చెప్పు.
వేగిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకుని చక్కగా వేయించేసుకుని ఈ తాలింపుని తీసి మనం పులిహోరలో వేసుకుందాం అన్నమాట.
లేదు తేడా నా పరిస్థితి చూడు ఎట్లా ఉందండి.
చక్కగా ఈ తాలింపులన్నీ వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, పులుపు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే చక్కగా మామిడికాయ తురుము పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో మామిడికాయ పులిహోర అనేది చక్కటి రెసిపీ అన్నమాట. సో అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మామిడికాయ పులిహోరలో పెరుగు వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుందండి, చలవ చేస్తుంది. సో మీరు కూడా పెరుగుతో కూడా తప్పకుండా ట్రై చేయండి, ఒంట్లో వేడి ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు. చూసారు కదా, మామిడికాయ తురుము పులిహోర రెడీ అయిపోయింది. సో మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాం. Until then, bye bye, take care, have a nice day. Thanks for watching. Please don't forget to subscribe Teluguintiruchulu.